సో ఈరోజు ప్రముఖమైన వార్తలు, వాటి విశ్లేషణ చూద్దాం. సో మొదటి వార్త ఏంటంటే, ప్రయాగ్రాజ్లో కుంభమేళా చాలా చక్కగా నడుస్తూ ఉంది. భక్తులు వెళ్ళి దానిలో పవిత్ర స్నానాలు చేయటం, అలాగే వివిధ రకాలైనటువంటి సాధువులు రావటం, వాళ్ళు కూడా ప్రయాగరాజు కుంభమేళాలో పార్టిసిపేట్ కావటం అనేది చాలా అద్భుతంగా సాగుతూ ఉంది. సో మొదటి రోజు దాదాపుగా ఒక కోటి అరవై లక్షల మంది పుణ్యస్నానాలు ఆచరించారనే వార్తలు వచ్చాయి. అలాగే నిన్నటికి నిన్న సంక్రాంతి సందర్భంగా దాదాపు రెండు కోట్ల పైన భక్తులు వచ్చి పవిత్ర స్నానాలు చేశారని చెప్తా ఉన్నారు. అలాగే మరొక ఆధ్యాత్మికమైన విషయం ఏంటి అంటే, శబరిమలలో కూడా స్వామి అయ్యప్ప దర్శనానికి వెళ్ళి అక్కడ ఏదైతే మకర జ్యోతి ఉందో, మకర జ్యోతిని దాదాపు కొన్ని లక్షల మంది దర్శనం చేసుకున్నారు. చాలా ప్రశాంతంగా దర్శనం కూడా జరిగిందనే వార్తలు వస్తూ ఉన్నాయి. ఈ రెండు ఆధ్యాత్మిక సంబంధమైనవి. ఇప్పుడు రాజకీయాలకు సంబంధించినవి చూద్దాం. సో జమ్మూ కాశ్మీర్ లేకుండా, యాక్చువల్ అంటే పాకి పాక్ ఆక్రమిత కాశ్మీర్ లేకుండా జమ్మూ కాశ్మీర్ అసంపూర్ణమని కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ వ్యాఖ్యానించారు. సో డెఫినెట్గా అది ఏంటంటే, యాక్చువల్గా చెప్పాలంటే మరి అప్పుడు యుద్ధం అప్పుడు ఏం జరిగింది, ఏం జరగలేదు అనేది ఇంకా కాంగ్రెస్ పార్టీ చెప్పాలి. ఒరిజినల్గా చెప్పినప్పుడు ఏంటంటే అది భారతదేశంలోనే భాగం. పాకిస్తాన్ ఏం చెప్తుంది అంటే ఇది భారతదేశం ఆక్యుపై చేసిందని చెప్తుంది. మన దేశం ఏం చెప్తామంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అని చెప్తాం. సో ఓవరాల్గా చూసినప్పుడు అందరికీ తెలిసిన విషయం, అది ఖచ్చితంగా మన భూభాగం పాకిస్తాన్ ఆక్రమణతో ఉంది. సో ఇప్పటికి కూడా ఏంటంటే అది భారతదేశ భూభాగమే. కాకపోతే మరి మనం ఈ రాజకీయాల వల్ల దాన్ని కంట్రోల్లోకి ఎందుకు తెచ్చుకోలేకపోతున్నాం అనే విషయం ఇప్పటికీ అర్థం కాదు. ఎందుకంటే మనం ఎప్పుడు చెప్తూ ఉంటాం, ఇది మన దేశం ఉందే, పాకిస్తాన్ ఆక్యుపై చేసింది. మరి పాకిస్తాన్ ఆక్యుపై చేసిన దాన్ని మన దానిలోకి ఎందుకు కలుపుకోలేకపోతున్నాం, ఎందుకు ఫెయిల్యూర్ అవుతున్నాం అన్న విషయాలు మాత్రం ఎవరు కూడా స్పష్టంగా చెప్పరు. సరే, బీజేపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మనం కలుపుకుంటాం, దాన్ని మన భూభాగంలో తెచ్చుకుంటాం, మన దేశంలో భాగం చేస్తామని చెప్తా ఉన్నారు. సో దానికి సపోర్టింగ్గా ఈరోజు మళ్ళీ ఆయన రాజ్నాథ్ సింగ్ రక్షణ శాఖ మంత్రి ఏమని చెప్తా ఉన్నారు అంటే, అసలుకి అది లేకపోతే మన జమ్మూ కాశ్మీర్ సంపూర్ణం కాదు అని, అక్కడ ఉగ్రవాద శిబిరాలు పాకిస్తాన్ నడిపిస్తూ ఉంది అని, సో పాకిస్తాన్కి అది విదేశీ భూభాగం అవుతుంది తప్పితే మరొకటి కాదు అని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించారు. సో ఓవరాల్గా చూసినప్పుడు బీజేపీ అయితే బలమైనటువంటి ఒక నమ్మకంతో ఉంది, పీఓకేని మన దానిలో కలిపేసుకుంటాం, అది భారత భూభాగంలో ఒకటిగా మారుతుంది అని. అంటే వాళ్ళు బలంగా నమ్మేది ఏంటి అంటే బీజేపీ నాయకత్వం కూడా ఇది ఆల్రెడీ భారతదేశందే, వాళ్ళు ఆక్యుపై చేసుకున్నారు నమ్ముతున్నారు. సో భవిష్యత్తులో మరి ఏం చేయబోతుంది నరేంద్ర మోడీ ప్రభుత్వం చూడాల్సి ఉంది. సో అలాగే వచ్చేసి మరొక విషయం ఏంటి అంటే, ఒక నష్టం అయితే జరిగింది. అదేంటి అంటే మన దేశం నుండి చాలామంది దాదాపుగా లక్షల్లో సౌదీ అరేబియాలో పనిచేస్తూ ఉంటారు. రకరకాల విభాగాల్లో డ్రైవర్గా పనిచేస్తారు, వంట మనుషులుగా పనిచేస్తారు, వ్యవసాయంలో పనిచేస్తారు, చాలామంది పనిచేస్తూ ఉన్నారు. అధికారిక లెక్కల ప్రకారం భారతదేశం నుంచి దాదాపుగా ఇరవై నాలుగు లక్షల మంది సౌదీ అరేబియాలో పనిచేస్తారని చెప్తా ఉన్నారు. అయితే ఇప్పుడు సౌదీ అరేబియా ఏం చేసిందంటే కఠినమైనటువంటి వీసా చట్టాలను తీసుకొచ్చింది. వాళ్ళ ప్రాథమిక విద్యార్హత కూడా వాళ్ళు ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది, లేనట్లయితే రానియము అని చెప్తా ఉంది. సోరాల్గా చూసినప్పుడైతే వీసా దరఖాస్తు చేసుకునే అనుకునే వాళ్ళకి వృత్తిపరమైన విద్యార్హతలకు సంబంధించిన ముందస్తు వెరిఫికేషన్ తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుందని నియమ నిబంధన తెస్తూ ఉంది. సో దానివల్ల ఏంది అంటే ఇది క్లారిటీ లేకుండా ఏదో విధంగా పోయి అక్కడ డబ్బులు సంపాదించుకోవాలి, ప్రాథమిక విద్యార్హత లేకుండా దాన్ని ప్రూవ్ చేసుకోలేకుండా వెళ్ళాలనుకునే వాళ్ళకి మాత్రం కొద్ది ఇబ్బందులు రాబోతున్నాయి అనిపిస్తూ ఉంది. మరి సో దీని ప్రభావం భారతదేశంలోని కార్మికుల మీద ఏ విధంగా పడుతుందనేది చూడాల్సిన అవసరం ఉంది. ఓవరాల్గా అయితే ఇది ఒక బ్యాడ్ న్యూస్ భారతదేశం నుంచి సౌదీ అరేబియా వైపు పనిచేయాలనుకునే వాళ్ళకి. సరే, ఏం జరుగుతుందో చూడాల్సిన అవసరం ఉంది. అలాగే వచ్చేసిన తర్వాత మళ్ళొకటి ఈయన ఏమని చెప్తా ఉన్నారు అంటే ఇప్పుడు రష్యా అలాగే ఉక్రెయిన్ మధ్య యుద్ధం నడుస్తూ ఉంది నడుస్తూ ఉంది నడుస్తూ ఉంది. మరి అది ఎప్పటికి కంప్లీట్ అవుతుంది అనేది చూడాల్సిన అవసరం ఉంది. సో ఓవరాల్గా చూసినప్పుడైతే డొనాల్డ్ ట్రంప్ దాన్ని ఆపే ప్రయత్నం అయితే బలంగా చేస్తారనిపిస్తూ ఉంది. ఆయన కూడా అదే చెప్తా ఉన్నాడు. సరే, మరి ఏం జరుగుతుంది ఫైనల్గా చూడాల్సిన అవసరం ఉంది. సో దానికి సంబంధించి జో బైడెన్ పదవి దిగిపోయే ముందు ఆయన ఏం మాట్లాడుతూ ఉన్నాడంటే కొన్ని రోజుల్లోనే కీవ్ ఆక్రమించుకోవాలన్న పుతిన్ ప్లాన్ని తమ కార్యవర్గం భగ్నం చేసింది అని చెప్పేసి జో బైడెన్ పేర్కొంటా ఉన్నాడు. సో ఆయన పరిపాలనలో ఎంత అన్సక్సెస్ఫుల్గా ఉందనేది ప్రపంచం అందరికీ తెలుసు. ఆయన ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఏ విధంగా అకస్మాత్తుగా తన సైన్యాన్ని ఉపసంహరించుకొని ఆఫ్ఘనిస్తాన్ దేశాన్ని ఎన్ని ప్రాబ్లమ్స్లో దోషేసిండు, ఎంత అసమర్థ నాయకుడు అనేది ప్రపంచం మొత్తం కూడా తెలుసు. మళ్ళీ ఇప్పుడు దీన్ని మళ్ళీ ఏం చెప్తాను అంటే మేము గొప్ప కార్యక్రమం చేసేసినాం, సో పుతిను కీవును ఆక్యుపై చేసుకోకుండా చేసినాం, మేము చాలా గొప్పగా ఉద్ధరించినాం సో అని చెప్తా ఉన్నాడు. సో ఓవరాల్గా ఆయన ఫెయిల్యూర్కి ఎన్నో కారణాలు ఉన్నాయి. సో దాని పర్యవసానమే ఈరోజు ట్రంప్ మళ్ళీ అధికారంలోకి వచ్చాడు. సో బట్ ఓవరాల్గా ఆయన చెప్పుకుంటుంది ఏంటంటే మేమైతే కట్టడి చేసినామని చెప్తా ఉన్నాడు. ఇది ఒక న్యూస్. అలాగే ఆయన ఏం చెప్తా ఉన్నాడు అంటే బీజింగ్ ప్రస్తుతం వేగం చూస్తే అమెరికాను దాటిపోలేదు అని చెప్తా ఉన్నాడు. కానీ వాళ్ళు చేసే హార్డ్ వర్క్తో పోస్తే అమెరికన్ సిస్టమ్ ఎంతవరకు బలంగా ఉందనేది ముందు ఆయన అనాలిసిస్ చేసుకోవాల్సి ఉంటుంది. భవిష్యత్తులో ట్రంప్ కూడా అనాలిసిస్ చేసుకోవాల్సి వస్తుంది. కానీ ట్రంప్ కానీ అమెరికన్ సిస్టమ్ కానీ ఎలా ఉంది అంటే వాళ్ళు ఒక బ్లైండ్ ఫోకస్ తోటి మేమే గొప్ప వాళ్ళం అన్న అహంకారంతో వెళ్తున్నట్టుగానే ఉంది తప్పితే బయట దేశాలు ఏ విధంగా వర్క్ చేస్తున్నాయి, ఏ విధంగా డెవలప్ అవుతారు, పర్టికులర్గా చైనా ఏ విధంగా పోటీగా తయారవుతుంది అన్న జ్ఞానం అయితే అమెరికన్ సిస్టానికి, అమెరికన్ ప్రెసిడెంట్స్కి అయితే ఉన్నట్టు కనిపించట్లేదు. సో బీజింగ్ మమ్మల్ని దాటిపోలేదన్న బలమైన నమ్మకంతో ఉన్నాడు. కాకపోతే ఇప్పటికే అది అమెరికా కంటే ఎక్కువ బలమైన స్థానంలో చైనా ఉందని చెప్పేసి అందరూ అనుకుంటుంది, దానిలో పెద్ద వింత విషయం లేదు. అలాగే వచ్చేసి గాజా యుద్ధంపై మాత్రం బైడెన్ ఆచితూచి స్పందించాలని చెప్తున్నారు. సో గాజాలో బందీ విడుదల అయి ఉండొచ్చు, కాల్పుల విరమణ ఒప్పందం కుదరడానికి చాలా దగ్గరగా ఉన్నాయని చెప్తా ఉన్నారు. సరే, ఓవరాల్గా ట్రంప్ కూడా అదే అభిప్రాయం చెప్పిండు, నేను ప్రమాణ స్వీకారం చేసిన అతి తొందరలోనే యుద్ధాన్ని ముగించేస్తా అంటున్నాడు. డెఫినెట్గా ఇలాంటి యుద్ధాలు ముగింపు పలికితే మాత్రం సమాజానికి మంచిది, ప్రపంచానికి మంచిది. మరి ట్రంప్ ఏం చేయబోతున్నాడో చూడాల్సిన అవసరం ఉంది. అలాగే మరొక వార్త ఏంటి అంటే ఇక్కడ పర్టికులర్ లోకల్ న్యూస్ ఇది. సో ఓవరాల్గా అయితే కాంగ్రెస్ ప్రభుత్వం లేదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీళ్ళు కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేశారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేసి ఆయన జైలు పెట్టాలన్న ప్రయత్నం విఫలమైందని అనుకోవచ్చు. ఎందుకంటే ఆయనకు బెయిల్ లభించింది. సో ఆ బెయిల్ వల్ల మళ్ళీ ఆయనకి బయటకు వచ్చేసిండు. సో that's why రెండు లక్షల పూచికత్తు మీద ఆయనకి బెయిల్ పర్మిషన్ ఇచ్చింది. సో ఓవరాల్గా ఏంటంటే ఇది ఒక నిరాశ కలిగించే వార్తలు కాంగ్రెస్ పార్టీకి. బీఆర్ఎస్ కనీసం ఉపశమనం అయితే లభించింది. ఎందుకంటే ఆయన వాళ్ళ మధ్య జరిగిన ఘర్షణ, సంజయ్తో జరిగిన ఘర్షణ వల్ల ఈయన మీద మూడు కేసులు పెట్టడం, ఆయన అరెస్ట్ చేసేసి లోపలికి పంపాలని వైద్య పరీక్షలు చేసుకోవడం, ఇవన్నీ చాలా ఫాస్ట్గా జరిగినాయి. బట్ ఓవరాల్గా ఏమైందంటే న్యాయం ఒకటి నిలబడుతుందన్న ఉద్దేశంతో వీళ్ళు నమ్మి బెయిల్కి అప్లై చేసుకోవడంతో బెయిల్ అయితే శాంక్షన్ అయింది. సో ఇది ఉపశమనం కలిగించే విషయం కౌశిక్ రెడ్డికి అలాగే బీఆర్ఎస్ పార్టీకి. సో ఓవరాల్గా కేటీఆర్, హరీష్ రావు అయితే తీవ్రంగా ప్రతిస్పందించారు. వాళ్ళు దీని మీద ఉద్యమం ఏమైనా చేస్తారేమో, బయటకు వస్తారేమో అన్న విధంగా హరీష్ రావుని, కేటీఆర్ని హౌస్ అరెస్ట్ చేయడం కూడా జరిగింది. సో ఓవరాల్గా చూసినప్పుడు మరి అదే అల్లు అర్జున్ విషయంలోనైతేనేమో హౌస్ అరెస్ట్ చేయకుండా ఆయనని సంజయ్ థియేటర్ దాకా రావటం, ఆయన తొక్కిసలాట, ఆయన ఉన్న ప్రాంతంలో తొక్కిసలాట చనిపోయి ఒక మహిళ చనిపోవడం, సో దాని మీద ఆయన అరెస్ట్ చేసి జైలుకు కూడా పంపడం, రాత్రి మొత్తం జైల్లో ఉంచడం, ఇవన్నీ జరిగినాయి. బట్ అదే పాలిటిక్స్కి వచ్చేసరికి ఏమైపోయిందంటే హరీష్ రావు కేటీఆర్ని హౌస్ అరెస్ట్ చేసి బయటికి రాకుండా చేసిండ్రు. సో ఓవరాల్గా ఫైనల్గా ఏదో సుఖాంతం అయితే జరిగిపోయింది రాజకీయ రంగంలో. సో మళ్ళొకటి ఇంకొక న్యూస్ ఇంటర్నేషనల్ పరంగా చూసినట్టు ఏముందంటే ప్రపంచ కుబేర్లలో ఒకరైనటువంటి దిగ్గజ ఇన్వెస్టర్ ఈయన వారెన్ బఫెట్, ఈయన తన వారసుని ప్రకటించిండ్రు. తన రెండో కుమారుడు హోవార్డ్ బఫెట్ని ఒక ట్రిలియన్ డాలర్లు అంటే సుమారుగా ఎనభై ఆరు పాయింట్ ఐదు ఐదు లక్షల కోట్ల వ్యాపారానికి నాన్ ఎగ్జిక్యూటివ్ చైర్మన్గా ఆయనకి బాధ్యతను అప్పచెప్పిండ్రు. సో ఓవరాల్గా తన వారసుని అయితే ఆయన ప్రకటించేసిండు. తర్వాత తనకు ఇంకా ఒక ముగ్గురు కుమారులు ఉన్నారు. వాళ్ళకేం చెప్పిండు అంటే తాను చేసే దానాలకి, దాతృత్వ కారణాల కార్యక్రమాలకి నూట నలభై బిలియన్ డాలర్ల విలువైనటువంటి బెర్క్షైర్ స్టాక్లను ఈ ముగ్గురు పర్యవేక్షిస్తారని ఆయన చెప్తా ఉన్నాడు. అంటే ఒక భాగాన్ని, మెజారిటీ భాగాన్ని రెండో కొడుకు ఇచ్చిండు, చాలా తక్కువ అమౌంట్ని, తక్కువ ఆస్తులని మిగతా ముగ్గురు కొడుకులకు పంచాడు ఈయన. సో ఓవరాల్గా అయితే ఫైనల్గా చెప్పింది ఏంటంటే తాను ఒక తన వారసుని ప్రకటిస్తున్నానని తెలిపాడు ఆయన. తర్వాత ఇంకొక మరొక న్యూస్ ఆంధ్రప్రదేశ్ సంబంధించింది. సో ఈ ఏడాది గోదావరి కృష్ణా నదీ జలాలు దాదాపుగా ఆరు వేల టీఎంసీలు సముద్రంలో వృధాగా కలిసిపోయినాయని చంద్రబాబు నాయుడు తెలిపాడు. అలాగే ఈ వాటర్ని కనుక వాడుకుంటే రాయలసీమ రత్నాల సీమ అవుతుంది అని ఆయన చెప్తా ఉన్నాడు. అలాగే వచ్చేసి ఆయన మరొక విషయం ఏం చెప్తా ఉన్నాడు అంటే వాట్సాప్ ద్వారా ప్రజలకి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తాం, వాళ్ళకి సమస్యలు పరిష్కారం చేస్తాం. అలాగే అంటే దాన్ని ఏమని చెప్తా ఉన్నాడు ఆయన అంటే వాట్సాప్ గవర్నెన్స్ ఇది ఇంట్రడ్యూస్ చేయబోతా ఉన్నాం, ఎవరు కూడా ఆఫీస్కి రావాల్సిన అవసరం ఉండదు, ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు, వాట్సాప్ ద్వారానే మీ పనులన్నీ అయిపోతాయని చెప్తా ఉన్నాడు. అలాగే మేము ఎస్సీ ఎస్టీలకు ఉచిత కరెంట్ ఇస్తూ ఉన్నామని చెప్తున్నాడు. అలాగే ఇంకొకటి ఏం చెప్తుంటే చంద్రబాబు నాయుడు మీ ఇంట్లోనే కరెంటు తయారు చేసుకోవచ్చు, విద్యుత్ అమ్ముకొని డబ్బులు సంపాదించుకోవచ్చు మీరు అని ప్రజలకి ఉపదేశం చేస్తూ ఉన్నాడు. సో డెఫినెట్గా ఇదే జరిగితే కనుక భారతదేశం మళ్ళీ అమెరికాగా మారుతుంది. కానీ ప్రజలకి ఏమంటాం స్వర్గలోకాన్ని చూపించినట్టుగా కొన్ని వింత వింత మాటలు చెప్తూ ఉంటారు అప్పుడప్పుడు. సో సంక్రాంతి సందర్భంగా ప్రజలకు కల్పించిన ఒక గొప్ప అంశం ఏంటంటే కరెంటు మీరే తయారు చేసుకుని అమ్ముకోండి అని చెప్తా ఉన్నాడు. సో డెఫినెట్గా ఇది పాపం ప్రజలు మరి ఏమనుకుంటారో ఆలోచించాల్సిన అవసరం ఉంది. అలాగే ఏమని చెప్తా ఉన్నాడు అంటే హైదరాబాద్లో కొన్ని లక్షల మంది కోటీశ్వర్లు అయ్యారు నా వల్లనే అని చెప్తా ఉన్నాడు. ఎందుకంటే నేను ఔటర్ రింగ్ రోడ్ తెచ్చాను, విమానాశ్రయం తెచ్చాను, IT వల్ల ఎంతోమంది లాభం పొందేలా చేశాను. సో ఓవరాల్గా నా వల్ల కోటీశ్వర్లు అయిపోయినరు హైదరాబాద్లో కొంతమంది అని చెప్తా ఉన్నాడు. సో డెఫినెట్గా హైదరాబాద్ అభివృద్ధిలో ఆయన ముఖ్య పాత్ర వహించిండు. కాకపోతే ఓన్లీ ఈయన వల్లనో లేకపోతే ఎక్స్ వై జెడ్ వల్లనో కుదరదు. ఎందుకంటే మొన్నటికి మొన్న చూస్తే కేటీఆర్ నా వల్ల అంటాడు, అంతకుముందు చూస్తే చంద్రబాబు నాయుడు అంటాడు, అంతకుముందు చూస్తే రాజశేఖర్ రెడ్డి. సో డెఫినెట్గా హైదరాబాద్ డెవలప్మెంట్లో ప్రతి ముఖ్యమంత్రి ఇన్వాల్వ్ అయ్యిండు. ఒక్కళ్ళ వల్లనే ఇది జరిగింది, వీళ్ళ వల్లనే అంత మారిపోయింది అనడానికి లేదు. ఎందుకంటే కామన్ సెన్స్తో ఆలోచించుకుంటే మనం ఏమవుతుందంటే ఒక వ్యక్తి ముఖ్యమంత్రి ఉన్న చోట ఆ ప్రాంత అభివృద్ధి ఏ విధంగా చెందుతుంది అనే విషయాలు పరిగణలోకి తీసుకొని ఆ డెవలప్మెంట్ జరుగుతుంది. చంద్రబాబు నాయుడు ఉన్న కాలంలో ఐటీకి అప్పుడే గ్రోత్ వస్తూ ఉంది. గ్రోత్ వస్తున్నప్పుడు ఈయన విజనరీ తోటి దాన్ని గుర్తుపట్టి తెచ్చుకోగలిగాడు. అట్లని చెప్తే మరి బెంగళూరులో మరి ఉంది కదా, అక్కడ చంద్రబాబు నాయుడు లేడు. సో అలాగే నోయిడాలో చంద్రబాబు నాయుడు లేడు, పూనాలో లేదు, తిరువనంతపూర్లో లేదు, అలాగే అన్ని చోట్లలో కూడా ప్రతి చోట ఉన్న రాజకీయంలో ఉన్న నాయకులు ఏం చేస్తారంటే ఆ ప్రాంతం అభివృద్ధి చెందడానికి ఏం తీసుకొచ్చుకుంటే బాగుంటుంది అని చెప్పేసి దాన్ని తీసుకురావడానికి ట్రై చేస్తారు. ఇండస్ట్రియల్ గ్రోత్ జరుగుతుంది. అది IT ఇండస్ట్రీనా మరే ఇండస్ట్రీనా అనేది పక్కకు పెడితే ఏదో రకమైనటువంటి అభివృద్ధి చెందించే కార్యక్రమాలు ఆ ప్రభుత్వాలు చేస్తాయి. దానివల్ల ఆ ప్రాంత అభివృద్ధి చెందుతుంది. అంతేగాని నా వల్లనే ఇది అభివృద్ధి చెందింది అని అనుకుంటే మాత్రం అది అమాయకత్వం అనుకోవాలి. అది ప్రజలు కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. సో డెఫినెట్గా ఆయన హైదరాబాద్ డెవలప్మెంట్లో ఒక ప్రధాన పాత్రధారుడు, కానీ ఆయన వల్లనే హైదరాబాద్ డెవలప్మెంట్ చెందింది అని అనుకోలేము. ఎందుకంటే ఒకప్పుడు ఇది ఒక దేశంగా మెలిగిన ప్రాంతం. సో డెఫినెట్గా అలాగే ఇప్పుడు హైదరాబాద్ లాగానే మరి విజయవాడ డెవలప్ చెందాలి, అమరావతి డెవలప్ చెందాలి, వైజాగ్ డెవలప్ చెందాలి, అలాగే అనంతపూర్ డెవలప్ చెందాలి. ఇవన్నీ ఆశలు అయితే చూపిస్తూ ఉన్నారు. మరి ఈ స్థాయికి అవి ఎదిగినాడు డెఫినెట్గా ఈయన మాత్రమే విజనరీ అని అనుకునే పరిస్థితి ఏర్పడుతుంది. కానీ ప్రపంచంలో ఏది ఎవరు కంప్లీట్గా నేనే చేసినా అని చెప్పుకునే స్థితి అయితే ఉండదు. సో అది ఆలోచించుకోవాల్సి వస్తుంది. ఏ రాజకీయ నాయకుడైనా తన తర్వాత తరాలు వచ్చినప్పుడు తర ఆ ప్రకారంగానే వాడు డెవలప్ చేస్తూ పోతారు. అంతేకాని తరతరాలుగా నేను మాత్రమే చేసినా అని చెప్పుకోలేదు. ప్రతి రాజకీయ నాయకుడు తన వంతు పాత్ర తాను నిర్వర్తించి ఆ ప్రాంత డెవలప్మెంట్ చేసుకోవాలి. సో జగన్మోహన్ రెడ్డి మరి ఆ ఇగ్నోర్ చేసినందుకు ఆయనకి పదకొండు సీట్లు ఇంట్లో కూర్చోబెట్టిండ్రు. సార్ మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డెవలప్ చేస్తారు అనుకుంటున్నారు, మరి ఈయన ఏం డెవలప్ చేస్తారు చూడాల్సిన అవసరం ఉంది. కాకపోతే వర్క్ అయితే జరుగుతూ ఉంది అని బలంగా నమ్ముతూ ఉన్నారు ప్రజలు, అది కనిపిస్తూ ఉంది కొంతవరకు అయితే. సో ఇది ఈరోజు వార్తా విశ్లేషణ. మీకు నచ్చినట్లయితే please share, like and subscribe. Thank you very much. నమస్తే.